యామిని తన భర్తతో కలిసి కారులో వెళ్తూ ఉండగా అతిథి యామినికి కాల్ చేస్తుంది. ఎక్కడున్నావు బేబీ అని యామిని అడుగుతుండగా శ్మశానంలో అంటుంది అతిథి. ఎవరు పోయారు, అక్కడికెందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటుంది యామిని. నేనే పోయా, చితిలో తగలబడుతున్నా అంటుండగా అలా ఎందుకు మాట్లాడుతావు బేబీ అంటుంటుంది యామిని. ఇంకేం చేయమంటావు, నేను అనుకున్నది ఏది నెరవేరట్లేదు, నేను కావాలి అనుకున్నవి అన్నీ నాకు దూరం అయిపోతున్నాయి, ఇంకా నేను అనుకున్నది ఎప్పుడు సాధించేది? ఆ అహల్య బ్యాక్గ్రౌండ్ తెలుసుకోమని ఎన్ని రోజులైంది నీకు చెప్పి, అయినా ఏ యూజ్ లేదు అని అంటూ ఉంటుంది అతిథి. ప్రతిసారి నాపై అదే గెలుస్తుంది అని అతిథి అంటూ ఉండగా నేను అదే పనిలో ఉన్నా బేబీ, నీకు కావలసినవన్నీ నీ కళ్ళ ముందు పెడతాను అని అంటూ యామిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక బుజ్జి పైనుండి అతిథి బ్యాగ్ని పట్టుకొని కిందికి దిగి వస్తూ అమ్మా, నాన్న, అమ్మమ్మ, తాతయ్య, మామయ్య అంటూ అందరినీ హాల్లోకి పిలుస్తారు. ఏంది అని అందరూ ఒక్కొక్కరుగా వచ్చి అడుగుతుండగా కాంపిటీషన్లో నేను వేసుకోవాల్సిన డ్రెస్ ఎవరో కట్ చేసి ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టారు అని అంటూ ఉంటాడు బుజ్జి. అదేంట్రా అని అందరూ ఒకేసారి ఆశ్చర్యంగా బుజ్జి వైపు చూస్తుండగా ఆ బ్యాగ్లో ఏముందిరా అని సుభద్ర అడుగుతూ ఉంటుంది. నా డ్రెస్ని కట్ చేసి ఎవరో హ్యాండ్ బ్యాగ్లో పెట్టారు అని అంటూ హ్యాండ్ బ్యాగ్ని చూపిస్తూ ఆ డ్రెస్ పీసెస్ని బయటికి తీయగా ఇది అతిథి హ్యాండ్ బ్యాగ్ అంటుంది సుభద్ర. అందరూ ఆశ్చర్యంగా అతిథి హ్యాండ్ బ్యాగ్ వైపు చూస్తూ ఉంటారు. అతిథి పైన డౌట్ వస్తుంది. అనామిక అతిథి అని గట్టిగా అరుస్తుంది. దాంతో అతిథి పరుగున హాల్లోకి వస్తుంది. అతిథి వచ్చేలోపే తలొక మాట మాట్లాడుకుంటూ ఉంటారు. నా కొడుకు పైన పగ ఏంటి, నా కొడుకు డ్రెస్ని ఎవరు పాడు చేశారు, వారు కాంపిటీషన్లో ఓడిపోవాలి అని చూసినట్టున్నారు అని అంటుండగా ఇది లేడీస్ హ్యాండ్ బ్యాగ్, ఎవరో లేడీయే చేసింది అని కార్తిక్ అంటూ ఉంటాడు. అప్పుడే అనామిక రావడంతో ఎందుకు ఇలా చేసావు అతిథి అని నిలదీస్తుంది అనామిక. నేనేం చేశాను అని అంటూ ఉండగా బుజ్జి డ్రెస్ని ఎందుకు పాడు చేశావు అని కార్తిక్ నిలదీస్తూ ఉంటాడు. బుజ్జి డ్రెస్ని నేను పాడు చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు ఆ డ్రెస్ పీసెస్ని చూపిస్తాడు బుజ్జి. ఒక్కసారిగా జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది అతిథి. ఆ రోజు డ్రెస్ కట్ చేసి ఆ పీసెస్ అన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టి అక్కడే గౌతమ్ రూమ్లోనే పెడుతుంది. దాంతో మళ్ళీ తీసుకురావడం మర్చిపోతుంది అతిథి. అది గుర్తు తెచ్చుకుని అయ్యో మర్చిపోయానే అని అనుకుంటూ ఉంటుంది. ఈ హ్యాండ్ బ్యాగా, ఇది వారం రోజుల నుండి కనిపించట్లేదు అని అంటూ ఉండగా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డ్రెస్ పీసెస్ గూర్చి మాట్లాడుతుంటే హ్యాండ్ బ్యాగ్ గూర్చి మాట్లాడుతున్నావేంటి అని అనామిక అంటూ ఉంటుంది. నేను చెప్పేది అదే వినండి, 1 వీక్ బ్యాకే నా బ్యాగ్ కనిపించట్లేదు. అటువంటప్పుడు ఆ డ్రెస్ కట్ చేసి నేనెలా హ్యాండ్ బ్యాగ్లో పెడతాను అని అంటూ ఉంటుంది అతిథి. అందరూ కాస్త స్టన్ అయి చూస్తూ ఉంటారు. ఇక గౌతమ్ ఏమీ మాట్లాడలేక అతిథిని అదో రకంగా చూస్తుంటాడు. అహల్య గౌతమ్ చూపులని అర్థం చేసుకుంటుంది. గౌతమ్ మనసులో ఇది అతిథే చేసుంటుంది, కానీ అందరి ముందు అడగలేను అని గౌతమ్ బాధపడుతూ ఉంటాడు. గౌతమ్ గారు బాధపడుతున్నట్టున్నారు. చిన్నప్పటి నుంచి అతిథి ఈ ఇంట్లో పెరిగిన అమ్మాయి, తనని నిలదీయలేక బాధపడుతున్నట్టున్నారు అని అహల్య మనసులో అనుకోగా అర్జున్ ఏదైనా చేసుంటే నిజం చెప్పమ్మా, ఆ తర్వాత విషయం బయటపడితే అందరి ముందు నువ్వు దోషిలా నిలబడతావు అని అర్జున్ అంటూ ఉండగా లేదంకుల్ అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అతిథి. అప్పుడు అహల్య అయ్యో ఆ డ్రెస్ పీసెస్ని నేనే హ్యాండ్ బ్యాగ్లో పెట్టాను, తీయడం మర్చిపోయాను అని అంటుంది. దాంతో అతిథికి ధైర్యం వచ్చినట్టు తనే పెట్టిందంట, మీరందరూ నన్ను అనుమానించారు, నాకు అవమానం జరిగింది, నేను ఈ ఇంట్లో నుండి అని మాట పూర్తి చేయకముందే ఇలా అంటూ ఉంటాడు రాజు. మీరు ఖచ్చితంగా ఇంట్లో నుండి వెళ్ళిపోవాలమ్మా, నేను లగేజ్ తీసుకొస్తాను, మీరు నేను కలిసి వెళ్ళిపోదాం అని రాజు అంటూ ఉండగా నేను ఇప్పుడు వెళ్ళిపోతే నేను తప్పు చేసిన దాన్ని అవుతాను, నేను అలా వెళ్ళిపోను, గౌతమ్ తోటే నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళేది అని అంటూ అతిథి వెళ్ళిపోగానే అహల్య అబద్ధం చెప్పిందని గౌతమ్ అర్థం చేసుకుంటాడు. అహల్య వెళ్ళిపోతుంది, అందరూ వెళ్ళిపోతారు. ఇక అహల్య రూమ్లోకి రాగానే గౌతమ్ కోపంగా ఎందుకండి ఇలా చేశారు అని అడుగుతూ ఉండగా మీకోసమేనండి, మీరు అతిథి తప్పు చేసిందని బాధపడ్డారు, అతిథి అందరిలో తలదించుకోవడం మీకు ఇష్టం లేదు, మీకోసమే చేశాను అని అంటూ ఉంటుంది అహల్య. అలా చేస్తే తనకి అదే అలవాటవుతుంది అని అంటూ తననే నిలదీస్తాను అని అంటూ గౌతమ్ వెళ్ళబోతుండగా గౌతమ్ చేయిని అహల్య పట్టుకొని ఆపేసిన అహల్య చేయి విడిపించుకొని గౌతమ్ అతిథి రూమ్లోకి వెళ్తాడు. అతిథి బెడ్ పైన కూర్చొని అమ్మయ్య అహల్య కవర్ చేయకపోతే ఇప్పుడు దొరికిపోయేదాన్ని అని అతిథి అనుకుంటూ ఉంటుంది. అతిథి అని గౌతమ్ పిలవగానే ఏంటి గౌతమ్ అని అంటూ పైకి లేచి నిలబడుతుంది అతిథి. ఎందుకు ఇలా చేశావు అంటూ ఉండగా నేనేం చేశాను అని అంటూ ఉంటుంది అతిథి. బుజ్జి డ్రెస్ని నువ్వే కదా పాడు చేసింది అని అంటూ ఉంటాడు గౌతమ్. నేను పాడు చేయలేదు, అహల్య కూడా చెప్పింది కదా, నేను చెప్పినా వినవు, నా గూర్చి అహల్య చెప్పినా వినవా, నేనంటే నీకు గిట్టట్లేదు అని అంటూ ఉంటుంది అతిథి.
మరి ఇదేంటో తెలుసా అని ఒక హుండీని చూపిస్తాడు గౌతమ్. దాంతో ఇద్దరు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతారు. అతిథి ఎక్కడున్నావే అంటూ గౌతమ్ రూమ్లోకి వచ్చేసరికి ఒక చిన్న కిడ్డీ బ్యాంక్ లాంటి హుండీని చూపిస్తూ ఉంటుంది అతిథి. ఏంటి ఇది, నువ్వేమన్నా చిన్న పిల్లవా, ఇంకా డబ్బులు దాచుకుంటున్నావా అని గౌతమ్ ఎగతాళిగా నవ్వుతుండగా, లేదురా, నేను ఏదైనా తప్పు చేసినప్పుడు ఇందులో ఒక 100 రూపీస్ వేస్తాను, అప్పుడు ఆ తర్వాత 1 మంత్ తర్వాత అవన్నీ కలెక్ట్ చేసి మంచి పని చేస్తాను. ఈ హుండీ ఎప్పుడు ఎంప్టీ అవుతుందో నా ప్రవర్తన అప్పుడు కరెక్ట్ అయినట్టు అని అంటూ ఉంటుంది అతిథి. ఆ తర్వాత నేను అన్ని నెలలు నీ హుండీని చెక్ చేశాను, కానీ ఒక్క 100 నోట్ కూడా లేదు. నేను అహల్యను పెళ్లి చేసుకుని వచ్చినప్పటి నుంచి ఇందులో డబ్బులు పడడం స్టార్ట్ అయ్యాయి, చూస్తావా అంటూ ఆ హుండీని పగలగొట్టేసరికి చాలా 100 రూపాయల నోట్లుంటాయి. ఇది నీ క్యారెక్టర్, ఇంతలా ఎందుకు దిగజారిపోయావు నువ్వు చేసిన పనికి అంటూ గౌతమ్ అతిథిపై చెయ్యెత్తుతాడు, కానీ కొట్టకుండా చేయి దించేస్తాడు. ఇలా ఎలా దిగజారిపోయావు, అసలు నిన్ను నువ్వు చూసుకుంటున్నావా అని గౌతమ్ నిలదీసినట్టు అడుగుతుండగా, అవును ఈ తప్పులన్నీ నేనే చేశా, బుజ్జి డ్రెస్ ఖరాబ్ చేసింది కూడా నేనే, కానీ బుజ్జి ఓడిపోవాలని కాదు, ఈ అహల్య పైన కోపంతో. ఎందుకో తెలుసా, ఇది నన్ను నీ నుండి దూరం చేసింది, నిన్ను ఎగరేసుకుపోయింది, నీ మీద ప్రేమతోనే ఇది ఇలా చేశా, ఇంకా చేస్తూనే ఉంటా అంటుండగా తను మంచిది, తనతో ఫ్రెండ్షిప్ చేయి, ఒక్కసారి తనతో ఫ్రెండ్షిప్ చేస్తే నీకు తెలుస్తుంది అని గౌతమ్ అంటుండగా, ఛీ దీంతో నేను ఫ్రెండ్షిప్ చేయడమా, నా ప్రాణం పోయినా ఫ్రెండ్షిప్ చెయ్యను అని అంటూ ఈ మాట కూడా నీ మీద ప్రేమతోనే చెప్తున్నా అని అంటూ వెళ్ళిపోతుంది అతిథి. అహల్య బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్ అహల్య వైపు చూస్తాడు. మరోవైపు శ్రావ్య పాల గ్లాస్తో నందు రూమ్లోకి ఎంటర్ అవుతుండగా అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి షర్ట్ వేసుకుంటూ ఉంటాడు నందు. డోర్ కొట్టకుండా డోర్ ఓపెన్ చేసి పాల గ్లాస్తో లోపలికి వస్తుంది శ్రావ్య. హే అంటూ వెనక్కి తిరిగి అటు తిరుగుమంటాడు అండ్ నందు. దాంతో వెనక్కి తిరిగి పాల గ్లాస్ పట్టుకొని నిలబడుతుంది శ్రావ్య. ఏంటి డోర్ కొట్టకుండా లోపలికి వచ్చేసావు అంటుండగా పాలివ్వడానికి వచ్చానండి అంటూ ఉంటుంది శ్రావ్య. సరే వెళ్ళు అని అనగానే పాల గ్లాస్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతున్న శ్రావ్యాన్ని చూస్తూ ఆ బెడ్షీట్ సెట్ చేయి అంటాడు నందు. బెడ్షీట్ సరేనండి అంటూ సెట్ చేస్తూ ఉండగా తన వంపు సొంపులను చూసి మైమర్చిపోతాడు నందు. ఇక పాలు తాగేసి పక్కన పెట్టి వచ్చి వెనకాల నుండి శ్రావ్యని వాటేసుకుంటాడు నందు. ఈ ప్రేమ జంట ఒక్కటవనుందా? శ్రావ్య గింజుకుంటున్నా కూడా నందు వెనక నుండి గట్టిగా పట్టుకుంటాడు. ఏం జరుగుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.